Hi, this is Shravani. Welcome to Y K News. Drugs పై యుద్ధం కేవలం ప్రభుత్వం, పోలీసులు మాత్రమే చేయరు, యువత కూడా యుద్ధం చేయాల్సిందే. మీ జీవితం మీరు రాసుకునే పుస్తకం, అందులోని కొన్ని పేజీలు చీకటిమయమైతే జీవితకాలం తలరాత మారిపోతుంది. Say no to drugs bro. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏఐ ఇన్నోవేషన్ హబ్గా ఏపీ, కాసేపట్లో రైడెన్ సంస్థతో కీలక ఒప్పందం. నేడు తెలంగాణ రాష్ట్ర బంద్, రిజర్వేషన్స్ కోసం బీసీ సంఘాల పోరాటం. బీసీ రిజర్వేషన్స్ పై సుప్రీంకోర్టు టీ సర్కార్ స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు. తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన, పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు. తిరుమలలో కొనసాగుతున్న రద్దీ, శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజన విద్యార్థులు క్రీడా రంగంలో మెరుస్తున్నారు. తలారి సింగి ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు రాష్ట్ర జాతీయ స్థాయిలో అథ్లెటిక్స్లో బంగారు, వెండి పతకాలు సాధించి పాఠశాలకు గౌరవం తెచ్చారు. వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన ఈ విద్యార్థులు వ్యాయామ ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో రాణిస్తున్నారు. సరైన క్రీడా మైదానాలు, సామాగ్రి, శిక్షణ అందితే ఒలింపిక్స్ దాకా చేరగలమని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. ఐటీడీఏ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రోత్సాహం ఇవ్వాలని గిరిజన క్రీడాకారులు కోరుతున్నారు. గిరిజన క్రీడాకారులు అందుతున్న సౌకర్యాల గురించి అల్లూరి జిల్లా మా స్పెషల్ కరస్పాండెంట్ నుంచి సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, అసలు ఎంతమంది క్రీడాకారులు ఉంటారు?
Good morning. Alluri Sitaramaraju జిల్లాలో అనేక మంది విద్యార్థులు క్రీడల్లో ప్రత్యేకంగా రాణిస్తున్నారు. ఇందులో ప్రత్యేకంగా పీఈటీ ఇక్కడ వారికి విద్యార్థులకు కోచింగ్ ఇవ్వడానికి పీఈటీలు ప్రత్యేక చొరవ తీసుకుని వారికి ప్రోత్సహించి క్రీడల్లో రాణిస్తున్నారు. దీనివల్ల వారు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా కొన్ని పథకాలు అయితే గెలుపొందారు. వీరికి ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి కానీ స్థానిక ఐటీడీఏ నుండి కానీ వారికి ప్రోత్సాహం అందిస్తే మరింత మెరుగైన క్రీడల్లో రాణించి మెరుగైన సేవలు అందిస్తామని వారు కోరుతున్నారు. వారి వారి మాటల్లోనే మనం విందాం.
గుడ్ మార్నింగ్ వన్ అండ్ ఆల్. నా పేరు పుల్లేని చంద్రశేఖర్ నాథ్. మాది వెల్పాలెం గ్రామం, పెద్ద పెద్దబయలు మండలం సీకరి పంచాయతీ, మాది మారుమూల గ్రామం. ఇంకా నేను సిహెచ్ఎస్ స్కూల్ తలార్సింగి పాడేరులో చదువుతున్నాను. నాకు ఈ సిక్స్త్ ఇయర్ నుంచి నేను ఫిట్నెస్ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయడం నేను చేశాను. ఇంకా నాకు ఎయిత్లో నాకు ఒక సిల్వర్ మెడల్, నైన్త్లో డబల్ గోల్డ్తో నేను నేషనల్ సెలెక్ట్ అయ్యాను. నేషనల్స్లో రెండు ఈవెంట్లు పార్టిసిపేట్ చేశాను. డిస్కస్ త్రోలో నాకు బ్రాంజ్ మెడల్, నెక్స్ట్ షార్ట్ పుట్లో నాది నేషనల్స్లో నైన్త్ ర్యాంక్. నాకు ఏం సపోర్ట్ లేకపోయినప్పటికీ నేను నా ప్రోత్సాహంతో, నా డిసిప్లిన్తో ఈ స్థాయికి వెళ్ళగలిగాను. మాకు ఎంతో కొంత సపోర్ట్ ఉంది కాబట్టి ఈ మాత్రం నేను వెళ్ళగలిగాను. ఇంకా మాకు మరింత సపోర్ట్ రావాలని కోరుకుంటూ ఐటీడీఏ వారిని, కలెక్టర్ గారిని, P O, D D, sub collector, joint అందరినీ కూడా నేను విన్నపిస్తున్నాను. ఇంకా మాలాంటి క్రీడాకారులు చాలా మందే ఉన్నారు. ఈ సమ్మర్లో టెన్త్ అయిపోయాక నేను కళింగ యూనివర్సిటీలో కోచింగ్ తీసుకుందామని అనుకు అనుకుంటున్నాను. దానికి సరిపడే ఖర్చులు లేక నేను కూడా సతమతం అవుతున్నాను. దీని గురించి ఒకసారి ఆలోచిస్తూ ఆర్థికంగా సహాయం చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీ మెడల్ చూపించండి అమ్మ. వీరు అనేక మెడల్స్ కూడా సాధించి జాతీయ స్థాయిలో క్రీడల్లో రాణిస్తున్నారు.
సైడ్ బై సైడ్ పెట్టాలి.
వీరికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఐటీడీఏ చొరవ చూపించి ఆర్థికంగా కానీ వారికి కావాల్సిన మెటీరియల్ అంటే స్పోర్ట్స్ కు సంబంధించి మెటీరియల్ కానీ అకామిడేషన్ కానీ కల్పిస్తే మరింత జాతీయ స్థాయిలో రాణిస్తామని వారు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
సూర్యారావు, అసలు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహం అందింది అంటే వారి మాటల్లో తెలుసుకుందాం.
అలాగే
మా కుటుంబం నుంచి మా నాన్నగారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మా డాడీ ఒక P E T, as well as my mother ఒక హౌస్ వైఫ్. ఇంకా మా ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా రైతులే. సో మాకు ఈ సైడ్ బిజినెస్ అంటూ ఉంటే అది కాఫీ, ఇంకా వరి, ఇది తప్పించి మాకు వేరే ఆధారం లేదు. సో మా మా డాడీ పీఈటీ కాబట్టి నేను ఇది చేశానని కాదు, మా డాడీ కూడా basically athlete. So he has a national medal on shot put, bronze medalist. తను కూడా ఎస్జిఎఫ్ఐ నేషనల్స్ లో మెడల్ కొట్టడం జరిగింది. సో మా ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే నాకు నేనేం చేసినా మా ఫ్యామిలీ ఒక పాజిటివ్ వైపుతో నాకు ముందు నడిపిస్తున్నారు. సో నాకు ఈ నడిపి నేను ఈ స్థాయికి వెళ్ళడం గల కారణం మా ఫ్యామిలీ, మా టీచర్స్, మా కోచ్. That's all.
Suryarao, అంటే ప్రభుత్వం నుంచి క్రీడాకారులు ఎలాంటి ప్రోత్సాహం కోరుకుంటున్నారు?
వారికి ప్రభుత్వం నుండి ప్రత్యేకంగా వారికి కావాల్సిన సదుపాయాలు, ముఖ్యంగా వారికి ఆ, గేమ్స్ కి కావాల్సిన స్పోర్ట్స్ కు సంబంధించి మెటీరియల్ కానీ, వారికి పరికరాలు అంటే ఆర్చరీకి సంబంధించి పరికరాలు, షూస్, డ్రెస్, అలాగే ప్లే గ్రౌండ్ సక్రమంగా ఉండి కోచ్ సరిగ్గా మాకు కోచింగ్ అందిస్తే మేము జాతీయ స్థాయిలో అలాగే ఇంటర్నేషనల్లో కూడా ఆడడానికి మేము సిద్ధంగా ఉన్నామని విద్యార్థులు అయితే చెప్తున్నారు.
Right Suryarao, thanks for the updates.
Thank you.
ఇక దీపావళికి వారం రోజులు మాత్రమే ఉండటంతో విశాఖ జిల్లాలో బాణాసంచా వ్యాపారం జోరందుకుంది. అధికారులు లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరిస్తున్నా నిబంధనలను అతిక్రమిస్తూ వ్యాపారులు మందుగుండు సామాగ్రి నిల్వలు పెంచుతున్నారు. ఇక ఒకవైపు పెళ్లిళ్ల సీజన్, మరోవైపు పండుగ జోష్తో నగరంలో బాణాసంచా డిమాండ్ పీక్స్ కి చేరింది. నిత్యావసరాల పేరుతో రహస్యంగా భారీ మొత్తంలో బాణాసంచా నిల్వలు చేరినట్లు సమాచారం. పండగ ఉత్సాహం మంటలేస్తుండగా భద్రతా ప్రమాణాలపై అధికారులు కళ్ళు చెదురుగా మారాయి. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, అంటే అధికారులు హెచ్చరికలు చేసినప్పటికి కూడా బాణాసంచా వ్యాపారులు ఎందుకని నిబంధనలు పాటించడం లేదు? చెప్పండి దుర్గాప్రసాద్.
ఏదైతే బాణాసంచా తయారీ కేంద్రాలు కావచ్చు, విశాఖలో ఉన్న బాణాసంచా విక్రయదారులకు సంబంధించిన షాప్స్ వద్ద కానీ ఇంకా వారం రోజులు దీపావళి ఉండగానే ఇప్పుడు మరోవైపు దసరా పండగ సీజన్, మరియు పూర్తిగా పెళ్లి చేసిన నేపథ్యంలో అక్రమ నిల్వలు చేస్తూ విక్రయదారులు అయితే ఆ బాణాసంచా అమ్ముతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇటీవలే ఆ అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో కావచ్చు, లేకపోతే కోనసీమలో కావచ్చు, ఈ అక్రమ బాణాసంచా నిలువ ఉన్న కేంద్రాలు ఏ విధంగా భారీ స్థాయిలో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుని ఏ విధంగా ప్రాణాలు గాల్లో కలిసి మనం చూసాం. ఈ నేపథ్యంలో విశాఖ ప్రజలు కూడా ఒకంత ఆందోళన పడుతున్న అంశాలు మనం చూడొచ్చు. పోలీసులు హెచ్చరిస్తున్నప్పుడు కూడా విక్రయదారులు కావచ్చు, లేదా బాణాసంచా తయారు చేసి వారు అమ్మే ఆ కేంద్రాల్లో అక్రమ నిల్వ ఉంచి ఇప్పటికే సేల్స్ చేస్తున్న అంశాన్ని పరిగణించాలి. ఈ నేపథ్యంలో విశాఖ వాసులు కూడా కోరుకుంటున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో ఆ హెచ్చరిస్తున్నా కూడా వారు కొన్ని కొన్ని ప్రాంతాలను ఎంచుకుని ఆ నిల్వ చేస్తూ ముందుగానే ఆ సీజన్ తగ్గ వ్యాపారం చేసుకున్న అంశాన్ని మనం చూడొచ్చు. కాబట్టి మరోవైపు భారీ అగ్ని ప్రమాదాలు చేసుకుంటే భారీగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇటీవల దసరా పండుగ సీజన్ టైంలో కూడా భీమిలి నియోజకవర్గ పరిధిలో కూడా ఒక ప్రాంతంలో బాణాసంచా కాల్చే సమయంలో అకస్మాత్తుగా ఫైర్ జరిగి పది మందికి తీవ్ర గాయాలయ్యేవి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దానికి సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో ఆ నిమగ్నమై ఎక్కడెక్కడైతే ఈ బాణాసంచా కేంద్రాలు ఉన్నాయో, నిలువ ఎక్కడైతే ఉంచుతున్నారో వాటిపై నిఘా పెంచాల్సిన అంశం ఉంది. మరోవైపు ఆ జీవీఎంసీ ఏదైతే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి అధికారికంగా కొన్ని స్టాల్స్ ని కేటాయిస్తా ఉంటుంది ప్రతిసారి విశాఖలో. అటు ఆ మద్దిలపాలెం జంక్షన్ ఏయూ గ్రౌండ్ కావచ్చు, గాజువాక ఎంఈపీ పరిసర ప్రాంతాల్లో సుమారు ఐదు వందల ఇరవై నాలుగు షాప్స్ రెగ్యులర్ గా ఆ అధికారికంగా ఇవ్వడం జరుగుతూ ఉంటది. ఈ ఈ వారికి పర్మిషన్ ఇవ్వాలన్నా కూడా మొదటగా పోలీస్ శాఖ పర్మిషన్ ఇవ్వాలి, దాని తర్వాత జీవీఎంసీ ఇవ్వాలి, దాని తర్వాత ఫైర్ సిబ్బందికి సంబంధించిన అగ్నిమాపక సిబ్బంది కూడా పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఇవేమి ఆ ఇంకా పర్మిషన్ రాకముందే వీరు పండగ సీజన్ నేపథ్యంలో దసరా దీపావళి దగ్గర దగ్గర ఉండడంతో, మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ ఇప్పుడే కంటిన్యూగా ఉండడంతో ఆ పర్మిషన్ పోలీసులు హెచ్చరిస్తున్నా కూడా వీరు ఆ సీక్రెట్ గా బిజినెస్ చేస్తూ ప్రమాదాల అంచనా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం అప్రమత్తం అవ్వాలి, ఖచ్చితంగా ఎట్లాంటి వాటిపై దాడులు చేయాలని చెప్పి కూడా ఆ ప్రజా సంఘాలు కావచ్చు, విశాఖ కావచ్చు కోరుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు. పావని,
దుర్గాప్రసాద్, మరి విశాఖ జిల్లాలో అక్రమంగా నిల్వ చేస్తున్న బాణాసంచపై అంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దీనిపై ఇప్పటికే పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మనం సంపాదించడం జరిగింది. దాంట్లో ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. ఇట్లాంటి ఎక్కడైతే ఉన్నాయో వాటిపై ఒక టాస్క్ ఫోర్స్ ప్రత్యేకమైన టీంని విభాగాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఏదైతే స్టాల్స్ కూడా అధికారికంగా ఎన్ని అయితే ఇస్తామో దానికి మించి ఎవరు కూడా ఆ స్టాల్స్ పెట్టినా వాటిపై కేసులు ఖచ్చితంగా నమోదు చేస్తాం, అవన్నీ సీజ్ చేస్తామని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఈ రోజు పూర్తి స్థాయిలో ఎక్కడైతే నిఘా ఈ కేంద్రాల బాణాసంచా కేంద్రాలు కావచ్చు, లేకపోతే అక్రమంగా ఆ గత ఏడాది కొంతమంది స్టాల్స్ పెట్టి కొన్ని మందు కూడా సామాన్లు మిగిలిపోయి ఉంటాయి, అవి కూడా ఇప్పుడు సీజన్ ముందే వ్యాపారం చేస్తున్న అంశాన్ని వారికి దృష్టికి రావడం జరిగింది. ఇట్లాంటి వైపు దాడి చేసి ఆ బాణసంచ ఎవరైతే అక్రమ నిర్వహించకూడదు, అది ఎంత అట్లా నిలువించినా కూడా అది చట్టరీత్యా నేరం. అట్లాంటి వారిపై కేసులు నమోదు చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. దానికోసం ప్రత్యేకంగా ఒక టాస్క్ ఫోర్స్ టీమ్ ను కూడా ఏర్పాటు చేసామని చెప్పి కూడా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి వెల్లడించిన అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో ఆ పోలీసు డేగ కన్ను వేసి పూర్తి స్థాయిలో ఎక్కడైతే ఇట్లాంటి అక్రమ నిల్వ కేంద్రాలు ఉన్నాయో, లేకపోతే అక్రమంగా నిల్వ కేంద్రాలుగా ఉంచు ఆ పోలీసులకు విరుద్ధంగా వారు వ్యాపారాలు చేస్తున్నారు, వాటిపై దాడులు చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. పావని,
దుర్గాప్రసాద్, మరి ఇక జిల్లాలో ఏ ఏ ప్రదేశాల్లో అక్రమ నిల్వలు ఉన్నాయంటారు?
ప్రధానంగా మనం చూస్తే విలేజ్ కేంద్రం అంటే భీమిలి పద్మనాభం మండలం కావచ్చు, లేకపోతే అటు సింహాచలం అడివారు ప్రాంతం, కొంచెం అటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఆ పోలీస్ పహారా కొద్దిగా తక్కువగా ఉంటది. అది గ్రామం సిటీకి ఎండింగ్ ప్రాంతం కాబట్టి అట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా నిల్వ ఉంచి అట్లాంటి షాపులు అక్కడ తయారీ కేంద్రాలు చేస్తుంటారు. మరోవైపు ప్రధానంగా దీపావళికి సంబంధించిన బాణాసంచా సంబంధించి ఆ ముడి పదార్థాలు కూడా ఇప్పుడు విడివిడిగా బయట దొరుకుతూ ఉంటాయి. ఈ ముడి పదార్థాలు కొంతమంది ఏం చేస్తారంటే కొనుక్కొని వారు తయారు చేసుకుని బాణసంచ కాల్చడం చెప్పి అత్యుత్సవం చేస్తా ఉంటారు. అటువంటి వాటికి ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అట్లాంటి షాపుల పైన కూడా పోలీసులు దాడులు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పోలీసులు విరుద్ధంగా అట్లాంటి ఆ పదార్థాల ముడి సరుకులు అమ్మినా కూడా ఇట్లాంటి ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఆ షాపులతో పాటు నిలువ ఉంచే కేంద్రాలు పద్మనాభం, ఆ భీమిలి నియోజకవర్గం పద్మనాభంతో కావచ్చు, లేకపోతే ఎన్ఏడి సింహం అడివారి ప్రాంతంలో ఇటువంటి కేంద్రాల్లో పోలీసు గస్తీ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి వాటిపై అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు పూర్తి స్థాయిలో పనిచేయాలి. ఎందుకంటే ఇటీవలే ఆ కోనసీమలో ఏ విధంగా ప్రమాదం జరిగిందో చూసాం. ఇదే విశాఖ అనకాపల్లి జిల్లాలో గతంలో నర్సీపట్నం మాకోరలో కూడా తొమ్మిది మంది చనిపోయిన పరిస్థితి చూసాం. ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే అధికారులు కూడా అప్రమత్తం అవ్వాలి. ఇట్లాంటి వాటిపై దాడులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబు,
అంటే ఈ మధ్య భారీ మొత్తంలో కూడా ఇప్పుడైతే అక్రమ నిల్వలు, సామాగ్రి అక్రమ నిల్వలు ఉన్నట్లు తెలుస్తుంటే అంటే అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు?
అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారనే సమాచారం అయితే ఉంది. ఎందుకంటే గతంలో మనం చూస్తే నర్సీపట్నం కావచ్చు, మన ఇటీవల అంబేద్కర్ కోనసీమలో కూడా ఏ విధంగా జరిగిందో మనం చూస్తాం. ప్రధానంగా ఆ నిరూపించే కేంద్రాలు కూడా ఆ విలేజ్ అంటే సిటీ చిట్ట చివరన ఉంచుతారు. అటువంటి ఆ ప్రాంతంలో పోలీసు నిఘా తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఆ ప్రాంతాల్లో నిలువిస్తూ ఎవరికి తెలియకుండా గొడవలు తీసుకుంటూ వాటితో నిలువిస్తూ ఉంటారు. ఆ టైంలో ఆ బాణసంచా తయారు చేయడం కావచ్చు, లేకపోతే ఊరి చివార్లో ఎక్కువగా ఎట్లాంటి కేంద్రం ఉండడంతో పోలీస్ నిఘా కూడా కొంత వైఫల్యం కనిపిస్తా ఉంటది. అధికారులు కూడా అటుపై చర్య తీసుకోవడం వైఫల్యం కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే దానికంటూ ప్రత్యేక టీముని ఏర్పాటు చేసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ నేపథ్యంలో పోలీస్ కమిషనర్ సంకల్ప బాగ్చి కూడా దీనిపై తీవ్రంగా స్పందించారు. ఖచ్చితంగా నగర శివార్లో కూడా పోలీస్ బందోబస్తు పెంచుతాం, దానికోసం ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేస్తాం, పాస్పోర్ట్ పూర్తి స్థాయిలో పనిచేస్తుంది, ఎక్కడ నిలువులున్నా పట్టుకొని వాటిపై కేసులు నమోదు చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. మరోవైపు ఆ దానికి సంబంధించిన మంత్రి, ఆ శాఖ మంత్రి, హోంమంత్రి అనిత కూడా ఇట్లాంటి ఎక్కడైతే నిలువ ఉంచారో వాటిపై కేసులు నమోదు చేయండి, ఎక్కడ కూడా ఇట్లాంటి ఆ అధికారంగా లేకుండా పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా, అధికారులు పర్మిషన్ ఇవ్వకుండా ఎవరు విక్రయించినా వాటిపై కేసులు నమోదు చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తమైన అంశాన్ని మనం చూడొచ్చు.
అంటే దుర్గా ప్రసాద్, పొల్యూషన్, ప్రజలకి పొల్యూషన్ ఇబ్బంది లేకుండా తీసుకోవాలని ఎప్పటికప్పుడు అవేర్నెస్ కొంత కల్పిస్తున్నా కూడా ఎక్కడా కూడా మార్పు మార్పు అనేది కూడా కనిపించట్లా, దాని గురించి ఏం చెప్తారు?
ప్రధానంగా ఎక్కువగా ఈ ముడి సరుకులు కావచ్చు, లేకపోతే దీపావళికి సంబంధించిన బాణసంచ ఇవన్నీ కూడా ఎక్కువగా చైనా సంబంధించిన ఆ ఆ ప్రోడక్ట్స్ ఎక్కువగా కాలుస్తూ ఉంటావు. అవి ఎక్కువగా పర్యావరణానికి హాని కలిగించే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఆ కళ్ళు ఆ పొల్యూషన్ కూడా ఎక్కువగా వస్తుంటది, స్మోక్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటది. అటువంటి వాటిని ప్రజలు కూడా దూరంగా ఉంచాలి, పర్యావరణం కాపాడాలని చెప్పి కూడా పర్యావరణ ప్రేమికులు కొంత కొంతకాలంగా దీన్ని ఆ కోరుతా ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కానీ కొంతమంది ఇప్పటికి కూడా యువత కావచ్చు, ప్రధానంగా ఎక్కువ యువత ఈ బాణాసంచా కాలుస్తూ ఉంటుంది. అటువంటి చైనా మురి ముడి సరుకులు ఎక్కడైతే లభ్యమవుతుందో వాటిపై ఆ అధికారులు కూడా దృష్టి పెట్టాలి, పర్యావరణం కాపాడాలి. కాబట్టి ఖచ్చితంగా వాటిపై దాడులు చేసి చైనా సంబంధించిన ముడి సరుకులు కనుక నిలిపివేసినట్లయితే ఖచ్చితంగా ఆ పర్యావరణం కాపాడే దిశగా అడుగులు వేయచ్చు. మరోవైపు గత ఆ రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా దేశ ప్రధాని నరేంద్ర మోదీ కాబట్టి చాలా మంది ప్రముఖులు ఆ చంద్రబాబు నాయుడుతో ముఖ్యమంత్రి సీఎంతో పాటు పవన్ కళ్యాణ్ కూడా దీంతో మాట్లాడి జరిగింది. పర్యావరణం కాపాడాలి, సో పర్యావరణ హిత దీపావళిగా మనం చేసుకోవాలని చెప్పి కూడా గత కొన్నేళ్ళుగా పిలుపునిస్తున్నారు. కానీ కొంతమంది యువత ఇప్పటికి కూడా ఆ చైనా ముడి సరుకు వైపు వారు సౌండ్ బాగా వస్తుంది, ఎక్కువ శబ్దాలు వస్తాయని చెప్పి కూడా వాటిపైన ఆసక్తి చూపిస్తున్నారు. అట్లాంటి వాటిపై ఆ నిరూపించే కేంద్రంపై దాడులు చేస్తే ఖచ్చితంగా ఆ పర్యావరణం కాపాడే దీపావళి ఈ ఏడాది చూసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. Pawan.
Right Durga Prasad, thanks for the updates.
ఇక కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో దొంగ మద్యం వ్యాపారంపై కఠిన చర్యలు తీసుకుందని MP kesineni chinni తెలిపారు. వైసీపీ నేతలు దొంగ మద్యం పేరుతో డ్రామాలు ఆడిన ప్రయత్నం విఫలమైందని పేర్కొన్నారు. ఇక రెండు వేల ఇరవై రెండు నుంచి రాష్ట్రంలో కొనసాగుతున్న దొంగ మద్యం వ్యాపారంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలు దేవినేని అవినాష్, పేర్ని నాని, Jogi Ramesh, వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే జగన్ రెడ్డి పాలు పంచుకున్నారని ఆరోపించారు. యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం దొంగ మద్యం ద్వారా వచ్చినట్లు పేర్కొన్నారు. కేసులో ప్రధాన నేతల పేర్లు బయటకొచ్చాయని చెప్పారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ రెడ్డి ఓడిపోవటం ఖాయమని జోస్యం చెప్పారు.
గత వారం రోజుల నుంచి కూడా దొంగ మద్యం మేము రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక ఎక్కడికక్కడ మద్యాన్ని కట్టడి చేస్తే దొంగ మద్యం అమ్మించి డ్రామా కంపెనీ అయిన ఈ డ్రామా కంపెనీ మళ్ళీ రాష్ట్రంలో దొంగ మద్యాన్ని సౌత్ ఆఫ్రికాలో ఏ విధంగా ఒక గదిలో ఉండి దొంగ మద్యాన్ని తయారు చేస్తున్నారో ఇబ్రహీంపట్నంలో కాకుండా రకరకాల ప్రదేశాల్లో దొంగ మద్యం తయారు చేస్తా ఈ దొంగ బోట్లు, ఈ గజ దొంగలు, ఈ బందిపోట్లు వీళ్ళందరూ కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి మీద, అందరి మీద అభాండాలు చేద్దామని మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరదీశారు.
వెనకరా కొద్దిగా వెళ్ళిపో, దగ్గరికి వెళ్ళిపో. నువ్వు మనల్ని దగ్గరికి వెళ్ళిపోమంటారు. నువ్వు జరగ కొద్దిగా ఎక్కడికి మంద కొద్ది పైకి లేపు. అది ఇటు తిప్పు, మన వైపు తిప్పు.
మేము దాన్ని కట్టడి చేయటమే కాకుండా ఎవరెవరైతే దీని వెనకాల ఉన్నారో ప్రబుద్ధులందరినీ బయటకు తీసుకురావడం, దాంట్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్న వ్యక్తి ఇవాళ వైసీపీ నాయకత్వం, ఆది నాయకత్వం వాళ్ళకు ఒక పేరు వచ్చింది. వాళ్ళ వెనకమాల ఇంకా పెద్ద గజ దొంగలు, బందిపోటు దొంగలు అందరూ ఉన్నారు.
నువ్వు వెనకరా బా, నీ చెయ్యి వస్తుంది.
వీళ్ళందరి పేర్లు కూడా త్వరలో బయటకు వస్తాయి. వాళ్ళ ద్వారానే నేను ఈ మద్య వ్యాపారం చేయటమే కాకుండా ఈ మద్య వ్యాపారం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఇక్కడ జరుగుతుంది. మేము వచ్చి నిజంగా పాద మద్యంలో ఉన్న దొంగ మద్యం అంతకుముందు చేసిందే కాకుండా ఇప్పుడు ఉన్న వీళ్ళని కూడా మా ఆధ్వర్యంలో అరెస్ట్ చేశాం. వీళ్ళందరూ త్వరలో బయటకు వస్తాయి జాతకాలు. ఇది ఒక పెద్ద గూడుపుటాని మళ్ళీ రాష్ట్రంలో దొంగతనంగా మద్యం అమ్ముదామని వీళ్ళు చేసిన కుట్రలన్నీ బయటకు వస్తున్నాయి. తప్పకుండా దోషులకి కఠిన శిక్ష పడుతుంది.
నువ్వు అంత దగ్గరికి ఎట్టమంటారండి.
ఆల్రెడీ సిట్ ఆధ్వర్యంలో మద్యం మీద జరుగుతుంది. రేపు కొత్తగా దీని మీద కూడా ఒక సిట్ వేయటం జరిగింది. అన్ని సాక్ష్యాలు బయటకు వస్తాయి. తప్పకుండా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులు మొత్తం అవినాష్, పేర్ని నాని, Jogi Ramesh, వెల్లంపల్లి శ్రీను ఇటువంటి నాయకులందరి హస్తం దీంట్లో ఉందని అందరికీ తెలుస్తుంది. వీళ్లే కాకుండా వీళ్ళ గజ దొంగలకి ముఠా నాయకుడైన జగన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి హస్తం కూడా ఉంది.
కస్టమర్లు ఎవరికి విజ్ఞప్తి, మీరు కొనుగోలు చేసిన ప్రతి వస్తువులకు తప్పనిసరిగా బిల్లు తీసుకోండి.
తప్పకుండా వీళ్ళందరూ బయటకు వస్తారు. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని అల్లరి చేద్దామని.
కూటమి ప్రభుత్వ పాలనలో తమకు మంచి ఆదరణ లభిస్తుందని Agnikula Kshatriya welfare and corporation chairman Paparao అన్నారు. విజయవాడలో జరిగిన అగ్నికుల క్షత్రియుల సమావేశంలో పాల్గొన్న Paparao C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ధన్యవాదాలు తెలిపారు. మత్స్యకారుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ పాలనపై హర్షం వ్యక్తం చేస్తున్న అగ్నికుల క్షత్రియ వెల్ఫేర్ చైర్మన్ పాపారావుతో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
అగ్నికుల క్షత్రియుల కార్యక్రమంలో ఎంతో మంది పాల్గొన్నారు. మనతో ఉన్నారు ఇప్పుడు చైర్మన్ గారు. దీనికి సంబంధించి ఈ ముఖ్య సమావేశంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలాంటి సమావే ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
అంటే అగ్నికుల క్షత్రియుల కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు మా జేఎండి ఉమాదేవి గారితో కార్యవర్గ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఈ సమావేశంలో అనేక అంశాలు మా డైరెక్టర్లు అందరూ కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో మెయిన్ ముఖ్యంగా ఏంటంటే కాకినాడ జిల్లాకి శ్రీ మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టాలని చెప్పి కూడా ఒక సమస్యని తీసుకురావాలి. ఎందుకంటే ఆ నాయకుడు, ఆ మహానుభావుడి పేరు పెట్టాలి కంపల్సరీ. ఎందుకంటే ఆయన మహానుభావుడు అనేక విద్యాలయాలు స్థాపించి, ఎంఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి మరి అనేక వేలకు ఆస్తిని మరి దానం చేసిన మరి మంచి విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకుడు గారు. ఆ మహానాయుడి పేరు పెట్టాలని చెప్పి కూడా ఒక పాయింట్ మేము పెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అనేక విషయాల్లో అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu గారు మరి ముందు చూపుతో పరిపాలన కొనసాగించడం, అభివృద్ధి మరి ప పరుగులు పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. అమరావతి విషయంలో చాలా స్పీడ్గా పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్ ముందు మరి సంక్షేమ పథకాలు మరి చెప్పారో చేస్తామని చెప్పి అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత మరి మన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి గారు. అదేవిధంగా మా అగ్నికుల క్షత్రియులు పడే ఇబ్బందులు, ఉప్పాడలో సమస్యని మరి మన డిప్యూటీ సీఎం గారు ఆ స్పాట్కి వెళ్ళి ఆ ఏదైతే కోతకి కోత కోస్తుందో ఉప్పాడ ఊరు అనేది లేకుండా దాన్ని దరిదాపులో మూడు వందల కోట్ల పైనే శాంక్షన్ చేపించి ఆ పని చేపిస్తానని చెప్పి కూడా ఆ స్పాట్లోనే చెప్పిన ఘనత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిది. అదేవిధంగా ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో ఫ్యాక్టరీల వల్ల ఆ వ్యర్థాలన్నీ కూడా మేము స్టడీ చేసి మాకు న్యాయం జరిగే విధంగా ఉప్పాడ ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేయడం అనేది వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన మా కార్పొరేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
సార్, కాకినాడ జిల్లాకి పేరు మార్చే దిశగా ఆ ప్ర ప్రణాళికలు ఎంతవరకు సిద్ధమవుతున్నాయి సార్?
అంటే మల్లాడి సత్యలింగ నాయకుడి గారు అగ్నికుల క్షత్రియుడు.
విద్యాదాత. అలాంటి మహనీయుడి పేరు పెట్టాలి అనేది మా అగ్నికుల క్షత్రియుల కార్పొరేషన్ డైరెక్టర్లందరూ మేము తీసుకున్న మరి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని సమ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆ కాకినాడ జిల్లాకి ఆ మహనీయుడి పేరు వచ్చిందని చెప్పి కూడా మేము ఆశాభావంతో ఉన్నాం. ఆ విధంగా కూడా మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా కూర్చుని చేస్తారని చెప్పి కూడా మేము ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఖచ్చితంగా అయిద్ది అనుకుంటున్నాం మేము.
ప్రభుత్వం నుంచి మీకు లభించే మద్దతు గురించి ఏం చెప్పగలరు?
ప్రభుత్వం నుంచి మా అగ్నికుల క్షత్రియులు అందరూ కూడా ప్రత్యేకమైన మద్దతు ఉందండి. అనేక ఇంప్లిమెంట్ చేశారు. మరి ఎవరైతే సముద్రంలోకి వెళ్ళి ఏటలకి వెళ్ళి చనిపోయి ఒక వన్ సంవత్సరం బట్టి పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఒక త్రీ డేస్ బ్యాకే చెల్లించడం జరిగింది. కూడా ప్రభుత్వం వచ్చినాక మరి ఏటలకి వెళ్ళే మత్స్యకారులు అందరూ కూడా మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు, అంతకుముందు పదివేల రూపాయలు ఉండేది, దాన్ని ఇరవై వేల రూపాయలు చేసి వెంటనే ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ఇంకా అనేక విషయాల్లో గత ప్రభుత్వంలో ఆదరణ పథకం అనేది పూర్తిగా ఎత్తేసారు. ఎవరికి ఒక ఓటు, ఒక వల కానీ, ఒక బోటు కానీ, ఇంకోటి ఏది కానీ ఇవ్వలేదు. మరి అందరూ ఈ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మా అందరికి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
చూసారు కదా, ప్రభుత్వం నుంచి కూడా ఈ అగ్నికుల క్షత్రియులకి మంచి రెస్పాన్స్ ఉందని చెప్తున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం వాళ్ళ నుంచి ఆదరణ మంచిగా లభిస్తుందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
కాట్రేనికోన మండల పరిధిలోని చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారి పంటల జాతర మహోత్సవాలను సోమవారం ఘనంగా నిర్వహించారు. నలభై ఏడేళ్ల తర్వాత అమ్మవారికి సారె, గండ్ర దీపాలను సమర్పించడం విశేషం. పూర్వకాలం నుంచి కొనసాగుతున్న ఈ ఆచారం కొంతకాలంగా నిలిచిపోయిందని గ్రామ పెద్దలు తెలిపారు. ఆలయ కమిటీ, గ్రామస్తులు, భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించి ఈ వేడుకల్లో వేలాది మహిళలు సారా దీపాలను తలపై పెట్టుకుని ర్యాలీగా వచ్చి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఇక ఆలయ ప్రాంగణం పూల తోరణాలు, విద్యుత్ కాంతులతో అలరించగా బాణాసంచా ప్రదర్శన ఆకట్టుకుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి ఐదు తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో నలభై ఏడు సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షిత సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు వారం రోజుల పాటు అమ్మవారిని మా సరిహద్దు పొలిమేరల నుండి ఆహ్వానం చేసి ఈ వారం రోజుల కార్యక్రమము గ్రామ అలంకారము చేస్తూ ఆవిడికి తగ్గట్టుగానే భారీ ఊరేగింపులతో సంబరం చేయడం జరిగింది. ఈవిడ ఇన్ని సంవత్సరాలు ఆగిపోయినటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ పునఃప్రతిష్ఠించినందుకు ఆవిడకు ఉండేటటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఒక మహాకుంభమేళలాగా ఒక మహాకుంభ నైవేద్యం సమర్పించుకోవాలని చెప్పి ఈ గ్రామ గ్రామానికి పట్టినటువంటి చీడపీడలు కానీ దిష్టి దిష్టిలు అటువంటి ఏదైనా కనుక చెడు జరిగే విధంగా లేనటువంటి విధంగా ఈ గండ దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా చూపించడం జరుగుతోంది. మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క పంటల జాతర మహోత్సవాన్ని మేము జరుపుకోవడం జరుగుతోంది. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని నిర్వహించుకోవాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఈ దాసులమ్మ తల్లి ఈ యొక్క చలవ వల్ల ఈ యొక్క పంటల జాతరకి ప్రతి పుట్టింటి ఆడపడుచు కూడా హాజరయ్యి వాళ్ళకి శక్తి కొలది ఉండేటటువంటి మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతోంది.
చెయ్యేరు కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామ దేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు నాకు గ్రామ దేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా గ్రామ పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో నలభై ఏడు సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ చేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని అందరి గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తులంతా గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి. ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు శోభవారు కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో ధనధాన్యాలతో బాగుండాలన్న ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలం పెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు.
తీరికలేనంత బిజీనా పేరెంట్స్? మిమ్మల్ని ఒకసారి ఆగి పిల్లల మనసుల్ని, వారి గదుల్ని నిశితంగా చూడండి. మత్తుమాయిలో పడకముందే let's talk అంటూ ఓపెన్గా మాట్లాడండి. Start the conversation today. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.